అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు పచ్చి కొబ్బరితోటి ఒక స్వీట్ రెసిపీ చేయబోతున్నాను. మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో వీడియో పెడుతున్నాను. ముందుగా కొబ్బరి అంతా మనము కట్ చేసుకొని అలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని కొంచెము అవసరమైతే నీళ్ళు కానీ పాలు కానీ ఏదైనా దాంట్లో వేస్తూ చాలా మెత్తగా పేస్ట్ లాగా కొబ్బరి అంతా పట్టుకోవాలండి. అయితే ఈ కొబ్బరి స్వీట్ మనకు బలం ఒకటి, చాలా కూడా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చేయబోయేది కొబ్బరితోటి స్వీట్లు చాలా రకాలుగా చేస్తారు, దాంట్లో ఇదొక రకము. తర్వాత ఆ పేస్ట్ అంతా అయిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, మన నేను ఇప్పుడు ప్యాన్లో నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయట్లేదు. ఓన్లీ మనము కొబ్బరి పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని ఆ పచ్చిదనం అంతా పోయేసరికి కొంచెం వేపుకోవాలి. కొంచెం ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత వెంటనే ఒక గ్లాసు పాలు పోస్తానండి నేను. ఒక టీ గ్లాసు పాలు, మామూలుగా మనకి ఇంట్లో ఉండే పాలే ఒక గ్లాసు పోసి, ఇప్పుడు ఇందాక నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు పాలు కూడా ఎగిరిపోయే వరకు దాన్ని చక్కగా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి, మాడకుండా కలుపుతూ ఉండాలండి. చూసారా, ఇంకా పాలు ఉన్నాయి దాంట్లో. ఇదంతా ఎగిరిపోయి మనకు తెలిసిపోతుంది కదా, ఇప్పుడంతా ఎగిరిపోయింది. ఆ విధంగా అయిన తర్వాతనే మనం దీంట్లో పంచదార, కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేసాను, ఒక గ్లాస్ పంచదార. మనము స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక సగం గ్లాసు కూడా వేసుకోవచ్చు. నాకైతే అది సరిపోయింది, కరెక్ట్గా, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా బాగుంది. కొంచెం అంతా యాలకుల పొడి కూడా వేసాను. మనం స్వీట్ అంటే యాలకుల పొడి వేస్తాం కదా. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసాను. ఈ పంచదార, నెయ్యి, యాలకుల పొడి ఇవన్నీ వేసిన తర్వాత కూడా కొంచెం మనం పంచదారలో కూడా వాటర్ వస్తాయి కదా, అదంతా పోయేసరికి దగ్గరగా ఉడికించుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి, ఏమాత్రం కూడా ఆపితే మాడిపోతుంది, అడుగంటుతుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత ఇప్పుడు ఆ విధంగా మంచిగా అంతా ఎగిరిపోయిన తర్వాత ఒక చిన్న బౌలెడు నేను పాల పొడి వేస్తున్నానండి. ఉంటే పాల పొడికి బదులు కోవా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో నాకు పాలపొడి అందుబాటులో ఉందని పాలపొడి వేసాను. ఈ పాలపొడి వేయడం వల్ల రుచి చాలా కమ్మదనం వస్తుందండి స్వీట్కి అయితే.
చూసారా, ఆ విధంగా మొత్తము అంతా డ్రై అయిపోవాలి. పాలు, పంచదార అన్నీ ఏది కూడా తడి లేకుండా మొత్తం డ్రై అయ్యే వరకు కలిపిన తర్వాత ఒక ప్లేట్లో కొంచెం అంత నెయ్యి అప్లై చేసి, ప్లేట్లో కానీ గిన్నెలో కానీ మనం ఏదన్నా ఒక దాంట్లో నెయ్యి అప్లై చేసి దాన్ని చక్కగా చుట్టూ అలా అదిమేసి పెట్టుకొని మన ఇష్టం ఉన్న షేప్లో చల్లారిన తర్వాత కట్ చేసుకోవడము. ఇది ఇలా చేసి మనం డ్రై ఫ్రూట్స్ పైన వేసేసుకొని, ఇప్పుడు వేడి ఉంటుంది కదా, మొత్తం చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే సరిపోతుందండి. చక్కగా పీసెస్ ఇలా కట్ అవుతుంది. అయితే నేను ఏం చేస్తాను అంటే దీన్ని రెండు విధాలుగా చూపించాను. లడ్డు లాగైనా చేసుకోవచ్చు, మనం ఇష్టమున్న షేప్లో పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు అన్నట్టుగా రెండు విధాలుగా కూడా చేశాను. అంటే ఒక మూడే లడ్డూలు కట్టాను. నేను చేసింది ఎంత అంటే ఒక హాఫ్ కొబ్బరి చిప్పానండి. కాకపోతే కొబ్బరికాయ కొంచెం పెద్ద సైజులో ఉంది. చూసారా, ఆ విధంగా ముక్కలు వచ్చినాయి. టేస్ట్ మాత్రము చాలా బాగుంది. బాగుంది అని మీకు ఎట్లా తెలవాలంటే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కూడా ఆ టేస్ట్ ఎంత నచ్చుతుందో కమెంట్ పెడుతురు కానీ. అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడము, కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ బాయ్.